నా చుట్టూ ఉన్న శాంతి మరియు ధైర్యం డబ్బుని నా వైపు లాగుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా చుట్టూ ఉన్న శాంతి మరియు ధైర్యం డబ్బుని నా వైపు లాగుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా చుట్టూ ఉన్న శాంతి మరియు ధైర్యం డబ్బుని నా వైపు లాగుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బు నా జీవితంలో పవిత్ర ప్రవాహంలా ప్రవహిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బు నా జీవితంలో పవిత్ర ప్రవాహంలా ప్రవహిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. డబ్బు నా జీవితంలో పవిత్ర ప్రవాహంలా ప్రవహిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు సంపద రూపంలో నాతో కలిసిపోతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు సంపద రూపంలో నాతో కలిసిపోతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా ఆలోచనలు సంపద రూపంలో నాతో కలిసిపోతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. సమృద్ధి నా సహజ స్థితిగా మారుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. సమృద్ధి నా సహజ స్థితిగా మారుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. సమృద్ధి నా సహజ స్థితిగా మారుతున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా శ్వాసలో లాభం, ఆనందం, ఆత్మవిశ్వాసం నిండినందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు.
నా శ్వాసలో లాభం, ఆనందం, ఆత్మవిశ్వాసం నిండినందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా శ్వాసలో లాభం, ఆనందం, ఆత్మవిశ్వాసం నిండినందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతిరోజు నా కృతజ్ఞత రూపంలో కొత్త లాభం వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతిరోజు నా కృతజ్ఞత రూపంలో కొత్త లాభం వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. ప్రతిరోజు నా కృతజ్ఞత రూపంలో కొత్త లాభం వస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు మరియు డబ్బుకి కృతజ్ఞతలు. నా శ్రమను విశ్వం స్వర్ణ రూపంలో తిరిగి ఇస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా శ్రమను విశ్వం స్వర్ణ రూపంలో తిరిగి ఇస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు. నా శ్రమను విశ్వం స్వర్ణ రూపంలో తిరిగి ఇస్తున్నందుకు ఈ విశ్వానికి కృతజ్ఞతలు, డబ్బుకి కృతజ్ఞతలు.